పనంత ఇంట్లో పనంతా ఐషుయే.
ఆ, ఆ.
చూసారు కదా ఇప్పుడు. అడగండి మా ఐషు ఏం చేస్తుందో.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు అమ్మ నువ్వు?
చెప్పు అమ్మమ్మకి ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
తుడుతున్నాను. వస్తున్నా పిన్ని, ఉండు.
తుడుస్తున్నావా? తుడుస్తున్నావా?
తుడిచి అట. అమ్మ ఐషు నువ్వేం చేస్తున్నావమ్మా? అమ్మమ్మకి చెప్పు, అమ్మమ్మ అడుగుతుంది.
ఏం చేస్తున్నావు నువ్వు ఐసు? ఏం చేస్తున్నావు? ఆ? ఏం చేస్తున్నావు అంటే వామ్మో, ఈ తుడుపుడే వారంలోనే ఉందిగా.
అత్తయ్య గారు ఇట్లా ఏ పనైనా చేస్తుందండి. మనం చీపురు కట్ట, మనం పొద్దున్నే చీపురు పడితే చీపురు కట్ట ఎమ్మట ఇల్లంతా ఉడుచుకొస్తుంది.
ఆ, పర్వాలా అయితే మామూలు ఇప్పటి నుంచి.
నెక్స్ట్ మళ్ళీ మనం చీపురు కట్ట పట్టుకొని వెళ్ళాలి. ఇప్పుడు చూసారుగా ఇక ఎట్ట తుడుస్తుందో.
ఆ, నేను అడ్డం వచ్చానా?
ఐషమ్మా ఎంత పనిరా నువ్వు చేసేది? ఐషు ఇటు చూడరా.
కాదు, చేత్తో పట్టుకుంటావు, చేత్తో కానంటే భూతాన్ని వేసుకొని చేత్తో పట్టుకుంటా.
ఇక్కడ మా అత్తయ్య గారు ఆశ్చర్యపోతుంది మా మనవరాలు పని చూసి. అమ్మ వదిన వాళ్ళ అమ్మగారు అనమాట. ఏంటను మనవరాలతో పని చేయిస్తున్నావు అంటే, మనం చెప్పినా చెప్పకపోయినా ఐషు బాగా పనిమంతురాలండి, చక్కగా పని చేస్తూ ఉందంటే మొత్తం ఐషు చేసే పనంతా కూడా ఇక్కడ ఉండి చూస్తూ ఉందన్నమాట అత్తయ్య గారు.
అంతే ఉంది.
ఐషు ఇక్కడ అయిపోయి బయట కూడా ఉండడానికి పోతున్నావు. అమ్మ ఏమైంది, దాంపడ్డావా? దా.